హలో అండి అందరికీ, మేమైతే మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం కదా. ఇది పార్ట్ టూ వీడియో అనమాట. ఎవరైనా పార్ట్ వన్ వీడియో చూడకపోతే చూడండి. ఫస్ట్ మనం ఆ గుట్ట ఎక్కిన వెంటనే లెఫ్ట్ సైడ్లో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటదన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వాటి ఫేస్ నల్లగా ఉంది. నేను అనుకున్నా అవి కూడా కోతులే అనేసి. నాకైతే ఇన్ని రోజులు తెలియదు కోతులు వేరుంటాయి కొండెంగలు వేరుంటాయి అని. ఫస్ట్ టైం నేనైతే చూడడం. వాటి ఫేస్ మొత్తం నల్లగా ఉన్నాయి. ఎక్కడ అవి పైకొచ్చి కరుస్తావేమో ఇక అని అనిపించింది అనమాట నాకు వాటిని చూస్తుంటే. చూడండి, లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుందని చెప్పినా కదా, ఇది అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్. అక్కడ గజస్తంభం అన్నీ కనిపిస్తున్నాయి కదా, అంటే ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ కొంచెం చిన్నగానే ఉందన్నమాట, పెద్దదేం లేదు. కానీ మేము ఈవినింగ్ టైంలో వెళ్ళినాం కదా, ఈవినింగ్ టైంలో వెళ్ళినందుకేనేమో అంటే ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది అనమాట లొకేషన్ కానీ. చుట్టుపక్కల మొత్తం పచ్చగా, ఎక్కడ చూసినా చెట్లు కొండలు అవన్నీ ఉండేసరికి మంచిగా అనిపిస్తుంది లొకేషన్ అయితే. ఇంకా ఈ గుట్ట పై నుంచి కిందికి చూస్తే మాత్రం ఊరుంటది, ఊర్లు వరిచేన్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. అసలు అవన్నీ చూస్తే ఎంత బాగుందంటే, వరిచేను అనేది ఇప్పుడే వేస్తున్నట్టున్నారు, కొంచెం చిన్న చిన్న మొలకలు అంటారు కదా, అట్లా వచ్చినాయి. ఇంకొక టూ మంత్స్ తర్వాత మనము ఒక టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ తర్వాత వచ్చి డ్రోన్ పెట్టి వీడియో తీయాలి. కానీ మొత్తం చుట్టుపక్కల ఎటు చూసినా పచ్చదనంగానే కనిపిస్తుంది అనమాట. కొండల మధ్యలో అసలు ఈ టెంపుల్ మొత్తం ఎటు చూసినా పచ్చగానే చెట్లు మస్తు ఉంటుంది. వీళ్ళు మాత్రం ఫోటోలో పిచ్చే. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. నేనేమో వీడియోలు తీసుకోవడంలో బిజీగా ఉంటే వీళ్ళేమో ఫోటోలు తీసుకోవడంలో బిజీగా ఉంటున్నారనమాట. అరే ఫోటోలు మంచిది రావాలి చూడు అనేసి అయితే ఆయన చెప్తుండు. అయితే మా మరిది ఏమంటుండంటే, వదిన కంపల్సరీ వీడియోలో ఏదో ఒకటి అంటది చూడన్నా, ఏదో ఒకటి అని చెప్పి మాట్లాడుతుంది చూడు వదిన అనేసి అయితే అంటుండనమాట తను. చూడండి, ఎటు చూసినా సరే కొండలు ఉంటాయి. అక్కడ ఒక చిన్న ఇల్లులాగా కనిపించింది కదా, అది పార్కింగ్కి టికెట్కి డబ్బులు తీసుకుంటాడు అనమాట ఆయన. కార్ పార్కింగ్కి ఫార్టీ రూపీస్ ఏమో తీసుకున్నాడు. కానీ విగ్రహం భలే అనిపిస్తుంది చూస్తుంటే, ఆంజనేయ స్వామి విగ్రహం. అంటే వీడియోలో కొంచెం చిన్నగా కనిపిస్తుందేమో మీకు, కానీ విగ్రహం చాలా పెద్దగా ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం. ఆ విగ్రహాన్ని చూస్తుంటే నాకు ఒక మూవీది, నితిన్ది ఏదో మూవీ ఉంటది కదా, ఆ మూవీ గుర్తొచ్చింది అనమాట. సడన్గా నిజంగానే ఆ విగ్రహం కదిలొస్తే ఏంది పరిస్థితి అనేసి నిజంగా నాకైతే ఆ మూవీ గుర్తొచ్చింది. నిజంగా ఆ విగ్రహం కదిలేసి వస్తే మన పరిస్థితి ఏందబ్బా అనుకున్నా నేను. ఏం లే, రియల్ అట్లా జరుగుతుంది అంటారా? కష్టమే, జరగదు. కానీ అట్లా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి కదా మైండ్లో. ఫస్ట్ నెగిటివ్ ఆలోచనలు రావడంలో నేను ఫస్ట్ ఉంటాను అనమాట. చూడండి, చుట్టుపక్కల ఎటు చూసినా పొలాలే కనిపిస్తున్నాయి అనమాట. పైన గుట్ట పై నుంచి చూస్తే మొత్తం పొలాలు కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడక్కడ ఏదో చెరువు బాగా కూడా ఉంది. చూడండి, గుట్టల మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం. ఆ విగ్రహం అయితే చాలా హైట్ ఉంది. కాకపోతే వీడియోలో కొంచెం చిన్నగా అయితే కనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంది విగ్రహం అది. భలే అనిపిస్తుంది అసలు గుట్ట పై నుంచి ఇవన్నీ పచ్చగా మొత్తం వాతావరణం అయితే మస్తు ఉంది. ఎందుకంటే మేము వెళ్ళింది సాయంత్రం టైంలో కదా, కాబట్టి చాలా బాగా అయితే వచ్చింది. వీడియో కూడా మస్తు వచ్చింది, క్లారిటీగా ఉందన్నమాట. సరేలే, ఇంకేంటి ఇంకేం మాట్లాడాలి అని ఆలోచిస్తున్నా నేను. చూడండి, అన్నది అయిపోయింది ఫోటోలు దిగడం, ఇప్పుడు తమ్ముడు దిగుతున్నాడు అనమాట ఫొటోస్. అరే నేను వీడియో కోసం ఇంత కష్టపడుతున్నా, నేను వీడియో తీస్తున్నా అనేసి కొంచెం కూడా వాళ్ళకి ఆలోచన లేదు. ఫోటోలు దిగుతూనే ఉన్నారు. సరే నిన్ను కూడా ఒక ఫోటో దింపుతుందా అనేసి అయితే వాళ్ళకు రాని కూడా వస్తలేదు నోటికి. చూడండి, చుట్టుపక్కల ఎటు చూసినా పొలాలే. గుట్టపై నుంచి చూస్తే మాత్రం సూపర్ ఉంది పొలాలు చూడడానికి. వీళ్ళు ఫోటోలు దిగడం మాత్రం అస్సలు అయిపోదు. ఒకళ్ళు కాకపోతే ఒకరు డ్యూటీలు షిఫ్ట్ చేసినట్టు ఫోటోలు షిఫ్టింగ్ అనమాట వీళ్ళు. ఒకరు దిగిన తర్వాత ఒకరు, అట్లుంటుంది మళ్ళీ ఫోటోల పిచ్చి. సో ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ నుంచి ఒక రూ ఒక రూట్ ఉందన్నమాట. డైరెక్ట్ హైవేకి వెళ్తుందంట అక్కడ నుంచి. ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే మాత్రం లెఫ్ట్ సైడ్లో శ్రీ పార్వతీ సమేత శ్రీ పంచముఖి రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి ఈ గుడి కూడా క్లోజ్ చేసి ఉంది. గుడి అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ఇక్కడ కొత్తగా అయితే ఏదో కడుతున్నారు. ఇక్కడ షెడ్, రేకుల షెడ్ అయితే ఉంది. అది అక్కడ ఆవులు ఏమో ఉన్నాయి, గడ్డి అది కూడా ఉందన్నమాట. ఇంకా ముందుకు వెళ్తే కొంచెం అక్కడ కోనేరు లాగా, వాటిని కోనేరు అంటారా లేదా గుండం అంటారా నాకైతే తెలియదు. గ్రీన్ కలర్లో అయితే ఉందన్నమాట. అక్కడ ముందుకు వెళ్ళినాక అది లోతు ఎక్కువ ఉందా ఇట్లా నేనైతే దగ్గరికి వెళ్ళలేదు. కొంచెం చూస్తే అయితే చిన్నగానే అనిపిస్తుంది అది. ఏమో ఎంత ఎంతకైనా మంచిది కొంచెం దూరం ఉండే చూస్తే బాగుంటుంది అనేసి అయితే నేను వెళ్ళలేదన్నమాట దగ్గరికి. దూరం నుంచే వీడియో తీసిన నేను. ఎలాగో గుడి క్లోజ్ ఉంది కాబట్టి దగ్గరికి వెళ్ళలేదు మేము, దూరం నుంచే వీడియో తీసినాము. ఒకవేళ మేము కార్లో వస్తేనే ఇంత లేట్ అయింది కదా, మెట్లు ఎక్కి వచ్చి ఉంటే ఇంకెంత టైం పడుతుండేనో అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. కార్లో వచ్చినాం కాబట్టి ఇటు సైడ్ నుంచి వచ్చినాం, మెట్లు ఎక్కి వచ్చి ఉంటే అక్కడ సైడ్ నుంచి వస్తుండే. అక్కడ కుక్క కనిపిస్తుంది కదా, మా దగ్గర ఏం లేవన్నమాట దానికి వేయడానికి. ఏం లేవని చెప్పినా కూడా అది వినకుండా మా వెనకాలనే వస్తుంది. అయితే దాన్ని చూసి మా ఆయనకు జాలి అనిపించి, మీరు ఇక్కడే ఉండండి, నేను కిందికి వెళ్ళి ఏమైనా దొరికితే ఏమో దానికి పెట్టడానికి తినడానికి తీసుకొని వస్తా, మీరు ఉండండి అని అయితే ఆయన చెప్పేసి వెళ్ళిండు కిందికి. బిస్కెట్స్ అయినా ఏమైనా తీసుకొద్దామని అయితే వెళ్ళిండు. సరే మేము అప్పటి వరకు ఇక్కడ పాతమ్మ గుడి ఉంది కదా అనేసి అయితే వీడియో తీస్తున్నాము.
అస్సలు షాప్లు అయితే అస్సలు లేవు ఇక్కడ. ఏమన్నా కొందామన్నా లేవు. గుట్ట పైన ఉంటాయేమో కానీ అక్కడ కూడా ఏం లేవు అన్నమాట. ఇక్కడ ఓన్లీ కొబ్బరికాయలు తప్ప ఆ కొబ్బరికాయల షాప్ కూడా ఓపెన్ లేదు. పాపం కోతులు కూడా చాలా ఉన్నాయి కానీ వాటికి తినడానికి కూడా ఏమీ దొరకనట్టుంది నాకు తెలిసి. కుక్కలు చాలా ఉన్నాయి, కోతులు ఉన్నాయి అన్నమాట. కోతులు కొండెంగలు రెండు ఉన్నాయి. ఓన్లీ నేను కోతులే అని చెప్తున్నా మర్చిపోయి. కానీ బాగాలే అనిపిస్తుంది అబ్బా గుడి చూస్తుంటే పైనుంచి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ జాతర కూడా అవుతుందంట. జాతర ఏ రోజులలో అవుతుంది, ఏ టైంలో అవుతుంది అని అయితే నాకు తెలియదు. చాలా అయితే బాగుంది గుడి. ఎవరన్నా పార్ట్ వన్ వీడియో చూడకపోతే పార్ట్ వన్ వీడియో చూసి పార్ట్ టూ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఈ కుక్క పిల్ల ఫస్ట్ మా వెనకాల ఇట్లా వచ్చింది, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి.